రోజువారీ కార్యక్రమానికి ఏదో సామెత చెప్పినట్టు ముక్కు కింద ఉన్న సమస్యల వరకు కనపడే వరకు చూసుకుని పోతూ ఉండటం వలన ఒక తీవ్రమైన కష్టకాలంలో ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమం, కమ్యూనిస్టు పార్టీ ఉన్నట్టుగా కనపడుతుంది. మనకన్నా అంటే కమ్యూనిస్ట్ పార్టీల్లో కన్నా బయట అనేక మంది మేధావులు, అనేక మంది వామపక్ష అభిమానులు, మార్క్సిస్టు సిద్ధాంతాన్ని అధ్యయనం చేసేవాళ్ళు చాలా తీవ్రంగా చర్చలు చేస్తున్నారు. మేము లోపల ఉండగా ఇంత చర్చలు బయట జరుగుతున్నాయని మాకు తెలియదు. మేమంతా లోపల ఉండి మందే పార్టీ, మనమే ఇక రాబోయే కాలం, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడైనా మనం తప్ప ఇంకెవడో ఈ దేశంలో సోషలిజం తేలేడు అనే ఒక బలమైన నమ్మకంతో దశాబ్దాల పాటు నడిచేసాం. కానీ అంతిమంగా తెలుస్తున్నది ఏంటంటే, ఈరోజు ఒక ఆయన మాకు నేను ప్రసాద్ మేమంతా బయటకు వచ్చాం ఈ మధ్య, ఒక ఆయన మెసేజ్ పెట్టాడు, ఇప్పుడే మీకు జ్ఞానోదయం అయిందా అని. మేము ఆయనకి ఏం పెట్టామంటే, నిజమే మాకు జ్ఞానోదయం అయినందుకు సంతోషం, నువ్వు సంతోషిస్తున్నావు మంచిది, నీకు ఎప్పుడవుతుందో చూసుకో, నీ కోసం మేము చేస్తున్నాం అని పెట్టాం. మళ్ళీ అతను ఏం సమాధానం చెప్పలేదు. అంటే చాలామందికి ఇది ఒక అనుమానం, ఇప్పుడే మీకు తెలిసిందా, ఇంతకాలం మీరు ఏం చేశారని కూడా అడుగుతున్నారు. సరే, ఇంతకాలం తెలియదు, ఇప్పుడు తెలిసింది. తెలిసిన తర్వాత తెలిసినట్టు ఉండాలి, తెలియనప్పుడు తెలియనట్టుగానే ఉంటాం, మనం చేసేదేం లేదు. నాకు కనపడుతున్నది ఏంటంటే, చాలామంది మేధావులు కూడా అక్కడ వచ్చారు కాబట్టి అంత ధైర్యంగా మాట్లాడలేకపోతున్నాను, పార్టీలో మాట్లాడినంత ఫ్రీగా. కానీ మనం మతోన్మాద ఫ్యాసిస్ట్ గ్రూపుల్ని, ఆర్ఎస్ఎస్ని, బీజేపీని విమర్శించేటప్పుడు వాళ్ళు పురాణాలని, పుక్కిటి పురాణాలని చరిత్ర చేస్తున్నారు, చరిత్రగా చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు అని మనం విమర్శిస్తాం. నాకు కనపడేది ఏంటంటే, అది చాలా కాన్షియస్గా చేస్తున్నారు వాళ్ళు, చాలా చైతన్యపూరితంగా, అచైతన్యంగా చేసే పని కాదు. దాంట్లో చాలా సక్సెస్ కూడా అవుతున్నారు. ఇటువైపు చూస్తే చరిత్రని పురాణాలుగా మారుస్తున్నట్టు కనపడుతుంది. అంటే చరిత్రలో జరిగిన ఘటనలన్నింటినీ చాలా పవిత్రమైన ఘటనలుగా, చాలా పవిత్రమైన విషయం, వాటిని ఎవరు ప్రశ్నించకూడదు, వాటిని ఎవరు మాట్లాడకూడదు. నా పార్టీ కార్యక్రమంలో ఈ లోపం ఉంది, పార్టీ కార్యక్రమాన్నే లోపం అంటావా అంటే, మరి పార్టీ కార్యక్రమం లోపం ఉన్నప్పుడు లోపం మనకేం చేస్తారు అనకూడదు. అదొక పవిత్ర గ్రంథం, దాన్ని ముట్టుకోకూడదు. అలా గతంలో జరిగిన అనేక చర్చలు, విమర్శలు, ఆత్మవిమర్శలు అవన్నీ ఒక చదివితే మనకి చాలా కనపడుతుంది. కానీ వాటన్నిటినీ పుస్తకాల వరకే పరిమితం చేయాలి, ఆచరణలో వాటిని మాట్లాడకూడదు. ఆ రకంగా చరిత్రని ఒక పురాణ గ్రంథాల్లాగా, పురాణాల్లాగా, పురాణ పురుషుల్లాగా మార్చేసి దాంతో ఒక ఇది జరుగుతున్నట్టుగా కనపడుతుంది. అది చాలా నష్టం కలగజేస్తోంది, బహుశా భవిష్యత్తులో కూడా చాలా నష్టం కలగజేస్తుంది. రెండవది, ఈరోజు కమ్యూనిస్టు పార్టీల్లో, అంటే మేమంతా ఒక చోటు నుంచి వచ్చాం కాబట్టి పార్టీల్లో బాగా కనపడుతున్నది ఏంటంటే, ఒక లెనిన్ చెప్పినట్టుగా ఒక సోషల్ డెమోక్రాటిక్ ఇది నిజంగా చెప్పాలంటే రాజ్యం ఏలుతోందని చెప్పొచ్చు. పార్టీల్లో రాజ్యం ఏలటం అంటే అసలు మార్క్సిజం ఏంటో తెలియదు. అసలు మార్క్స్ ఏం చెప్పాడో, లెనిన్ చెప్పినట్టు ఆ మార్క్సిజంలో ఉన్న ఆ రెవల్యూషనరీ స్వభావాన్ని పక్కకి లాగి మిగతాదంతా వల్లేయటం జరుగుతుంది. అందుకని కొటేషన్స్లో తిరుగుండదు, వాళ్ళు చెప్పే దాంట్లో తిరుగుండదు. ఎందుకంటే ఒక పార్టీ పెద్ద నాయకుడు ఆయన ఎప్పుడు మాట్లాడినా ఆయన ఊత పదంలాగా concrete analysis of concrete things అని వచ్చేది. Concrete analysis of concrete things అంటే నిర్దిష్ట పరిస్థితుల్ని నిర్దిష్ట అంచనా. అది అందరూ చెప్పేది అదే. కానీ ఆ నిర్దిష్ట పరిస్థితులు ఏంటో, ఆ నిర్దిష్ట అంచనా ఏంటో, అది ఎందుకు తప్పు అవుతోందో అనేది చూసుకోకుండా నిర్దిష్ట పరిస్థితులు నిర్దిష్ట అంచనా అని చెప్పి నోరు మూయిస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి ఇప్పుడు నిర్దిష్ట పరిస్థితులు ఏం చెప్తున్నాయి, నిర్దిష్ట పరిస్థితులు ఈ భారతదేశంలో పాలక వర్గాలు ఎవరని చెప్తున్నాయి, ఈరోజు దేశంలో ప్రధానమైన ఉత్పత్తి క్రమం ఏంటి, అది పెట్టుబడిదారీదా, భూస్వామ్యందా, భూస్వామ్యం అంటే ఏంటి, ఇలాంటి రకరకాలైన చర్చలు జరిగేటప్పుడు క్లోజ్గా కూర్చుని నాలుగు గోడల మధ్య కూర్చుని ఇది లేదు లేదు అంటే కుదరదు. అది ఉందా లేదా తేల్చుకోవటానికి వెళ్ళాలి కిందకి. అలా వెళ్ళటానికి ధైర్యం చేయట్లా. కాబట్టి ఇప్పుడు సమస్య ఏమొచ్చిందంటే, మన వర్గశత్రువు ఎవరు, ఆ వర్గశత్రువుని కూల్చడం ఎట్లా, కూల్చే మార్గం ఏంటి అనే మూడు విషయాల్ని చర్చించే వ్యూహం, కార్యక్రమం. కార్యక్రమం అంటే దాంట్లో మూడు విషయాలే ఉంటాయని మనందరికీ తెలుసు. ఒకటి, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళని కూల్చగలిగిన వాళ్ళు ఎవరు, కూల్చే మార్గం ఏంటి. ఈ మూడు విషయాల దగ్గర ఎప్పుడో మేము రాసాం కాబట్టి అదే ఉంది అనుకోవటం కన్నా మారిందా? మేము ఇప్పుడు వాళ్ళతో చేస్తున్న చర్చ ఏంటంటే మారలేదు. మరి మారకపోతే 60 ఏళ్ళు 70 ఏళ్ళ నుంచి ఏం సాధించాం? నాకు తెలిసి ఒక్క డాక్యుమెంట్లో కూడా ఇదిగో ఇది సాధించాం, ఇక్కడ వరకు సాధించాం, ఇక్కడ సాధించలేకపోయాం అన్న చర్చ ఎక్కడా లేదు. ఎంతసేపు వ్యూహానికి అనుగుణంగా ఎత్తుగడలు అని చెప్పి ఆ ఎత్తుగడల మీద చర్చలు తప్ప వ్యూహం మీద చర్చ ఎప్పుడో అరకొరగా 40 ఏళ్లలో అప్పుడప్పుడు జరుగుతుంటుంది. బేసిక్ ప్రాబ్లం ఏంటంటే ఈరోజు దాదాపుగా చెప్పేటప్పుడు అందరూ చెప్పేది చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభం భారత ప్రపంచం అంతా ఉంది, దాని ప్రభావం భారతదేశంలో కూడా ఉందని చెప్తాం. కానీ ఆ ఆర్థిక సంక్షోభానికి బీజేపీకి లేదా మతోన్మాదానికి లేదా ఫ్యాసిస్టు తరహా పాలనకి ఫ్యాసిజానికి ఉన్న లింక్ ఏంటనేది మిస్ అయిపోతుంది. చాలామంది ఏం ఆర్గ్యూ చేస్తున్నారంటే అవన్నీ పక్కన పెట్టవయ్యా, ఈరోజు బీజేపీ ప్రమాదం వచ్చేసింది, మీద పడిపోతుంటే నువ్వు ఇంకా ఆర్థిక విధానాలు అంటావు. కాబట్టి అది వచ్చిన తర్వాత ఆర్థిక విధానాలు ఏవైనా సరే బీజేపీకి వ్యతిరేకంగా ఎవడున్నా సరే వాటితో కలిసి పనిచేయడం ద్వారా బీజేపీని, మతోన్మాదాన్ని, ఫ్యాసిజాన్ని నిలవరించవచ్చు, వెనక్కి కొట్టచ్చు అనే ఒక చాలా పొరపాటు అవగాహన పైనుంచి వస్తుంది. అది చాలా కిందకి సింక్ అయ్యింది. చాలామంది అదే ఆర్గ్యూ చేస్తున్నారు. ఒకప్పుడు దాంతో బీజేపీ ప్రమాదం ఉన్నా సరే కాంగ్రెస్తో కలవకూడదన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇంత ప్రమాదం వచ్చిన తర్వాత ఇంకా ఏంటయ్యా కలిసిపోవాలి, అందరం కలిసిపోవాలి కదా. కాబట్టి ఇట్లాంటి ఒక పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని ఎట్లా అప్లై చేయాలి, ఎలా చదవాలి అనేది చాలా తీవ్రమైన ప్రశ్న మన ముందుకి వచ్చింది. అందుకని ఇలాంటి అనేక అంశాల మీద చాలామంది ఈరోజు చర్చలు చేస్తున్నారు, పుస్తకాలు విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మనం ఇంకా చాలా వేగంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటూ ఈ న్యూ సోషలిస్ట్ ప్రాక్సీస్ ఈరోజు ప్రథమ ప్రయత్నం ఈరోజు మన విజయవాడ నగరంలో ప్రారంభించాం.